బాలల సంరక్షణ శాఖ ఆధ్వర్యంలో Adilabad జిల్లా వ్యాప్తంగా బాల్య వివాహాలకు వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో బాల్య వివాహాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. బాల్య వివాహాల వల్ల కలిగే అనర్థాలపై అవగాహన కల్పించి వాల్ పెయింటింగ్ పోటీలు జరిపారు. బాల్య వివాహాల విముక్తి భారత్ లక్ష్యమని జిల్లా బాలల సంరక్షణ అధికారి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. బాల్య వివాహాలు ఎక్కడైనా జరిగితే toll free number one zero nine ఎయిట్కు సమాచారం అందించాలని పిలుపునిచ్చారు. బాల్య వివాహాల వల్ల ఆడపిల్లలు మానసికంగా, శారీరకంగా అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం కల్పించిన విధంగా రెండు వేల ముప్పై వరకు బాల్య వివాహ ముక్త్ భారత్ చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వివరించారు.
బాల్ వివాహ ముక్త్ భారత్ను ఉద్దేశించి మరి దేశమంతా కూడా మన బాల్య వివాహాలకు వ్యతిరేకంగా మరి దినోత్సవాలు చేస్తూనే మరి ప్రతి పాఠశాలలో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అన్ని స్కూల్స్లో, ముఖ్యంగా ఆరోగ్య పాఠశాల ఉన్నటువంటి స్కూల్లో అన్నిటికి కూడా మరి వాల్ పెయింటింగ్ చేయడం అనేది షూర్ ఎన్జిఓ ద్వారా చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశము బాల్య వివాహాలు జరగకుండా అందరూ కూడా అవేర్నెస్ కావాలని, దీన్ని చూసినప్పుడు వాళ్ళు ఎవరు కూడా బాల్య వివాహాలకు ఎవరు కూడా ప్రోత్సహించకుండా ఉండాలని, మరి దానికి సంబంధించిన శిక్షలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా బాల్య వివాహం విముక్త్ భారత్ను మనము రెండు వేల ముప్పై వరకు చేయడానికి ప్రభుత్వం ద్వారా ఈ యోజన చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని గమనించి బాల్య వివాహాలు.